హెల్పర్లకి పేరు పేరున మీకు మరొకసారి ధన్యవాదాలు. అదేవిధంగా అదేవిధంగా ఏఐటిసి నాయకులకి, సిఐటియు నాయకులకి, ఐఎఫ్టి నాయకులకి స్వాగతం స్వాగతము. ఈరోజు మనకు సభకు విచ్చేసిన ప్రజానీకానికి, మనకు సహకరించిన పోలీస్ సోదరులకు అందరికీ నమస్కారములు.
రాష్ట్ర కార్యదర్శి
ఐఎఫ్టియు రాష్ట్ర
అలా మర్చిపోద్దాము, ఫీల్ అయిపోతుంది.
ఐఎఫ్టియు నేను నాయకులైన హరికృష్ణ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
బా,
చెప్పలేను నేను.
ఆ పదవులన్నీ మనం గుర్తులేరు.
అందరే తక్కువ తక్కువ మాట్లాడమని ఫస్ట్ చెప్పాల్సింది.
ఏడ వినిపిస్తుంది?
చేస్తూ ఉంటే చర్చల పేరుతో పిలిచి అగమనాలు చేసిన ఏదో ఒక చిన్న ఆశ జగన్మోహన్ దృష్టిలో మనం మహిళలుగా కనపడుతున్నామా లేదో తెల్ల దుర్మార్గమైన పాలనతో ఇచ్చిన మాట తప్పి మాట తప్పిన మనం చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి భవిష్యత్తు తరం గుర్తు చేసుకో.
మా రెండు దించండి.
గతంలో ముఖ్యమంత్రి ఏ మాట చేస్తే అంగన్వాడీ వర్కర్ జోలికి వస్తే ఏకైతే పట్టిందో మీకు అర్థమవుతా ఉంది. ఇంకా తొంభై రోజులు ఎలక్షన్లు ఉన్నాయి. తొంభై రోజుల్లో అంగన్వాడీ జోలికి వచ్చినామంటే భవిష్యత్తులో నీకు రాష్ట్రం వైపు చూసే పరిస్థితి కూడా ఉండదు. ముఖ్యంగా ఇది గుర్తుపెట్టుకోవాలా. ఎందుకంటే మహిళామణులు గోష్ట పెట్టుకొని బాగుపడిన చరిత్ర ఎవరికి లేదు. ఇప్పటికైనా చిన్నపిల్లలకి, తల్లులకి సేవ చేసేటువంటి ఒక తల్లులు పంతొమ్మిది రోజులుగా అఘోరమని బాధపడుతుంటే ఏదైతే నువ్వు ఇచ్చిన మాట పక్క రాష్ట్రానికంటే పెంచి నీకు జీతాలు ఇస్తానని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి ఇవాళ.